ఇదిగో సంతోషంగా ఉండండి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి చెప్పగలరా? పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటారు? పెళ్ళికి వెళ్ళినప్పుడు మీ ముఖాలు అద్దంలో చూసుకోండి. మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా మీ ముఖాలు చూసుకోండి. ఒకసారి స్క్రీన్ ఈ ఈ సెల్ఫీ ఉంది కదా, సెల్ఫీలో ఒక ఫోటో తీసుకోండి. చర్చికి వచ్చినప్పుడు మీ మీ ఫోటోలు తీయండి. ఏది బాగుంటుందో చూడండి. ఓకే, ఏది బాగుంటుందమ్మాయి చెప్పండి. హల్లెలూయా. మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు చాలా కలకలలాడతారు, ఎందుకంటే ఏదో కొనుక్కొచ్చుకుంటామని, ఏదో వస్తుందని. పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎవరెవరో కలుస్తారని ఎంతో సంతోషంగా ఉంటారు. మీరు అలా సంతోషించొద్దని నేను చెప్పను. హ్యాపీగా ఉండాలి. మీరు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా సంతోషంగా ఉండాలి, ఎక్కడున్నా. కానీ దేవుని సన్నిధిలో విచారణ కలిగి ఉండకూడదు. ఓకే, దేవుని సన్నిధిలో బాగా సంతోషించాలి. మీరు ఎప్పుడైతే విశ్వాసాన్ని కోల్పోతారో మీరు సంతోషంగా ఉండలేరు. నిరీక్షణను కోల్పోతారో అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు సంతోషంగా ఉండలేరు. మీ హృదయంలో ఒకవేళ మీకు అవసరం ఏదన్నా ఉంటే, కష్టాలు ఏదన్నా ఉంటే, నిరీక్షణ నీ హృదయంలో ఉంటే నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. దేవుని మీద నమ్మకం ఉంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. ఇంకా చెప్పాలి అంటే నీ హృదయం ఆరోగ్యంగా కానీ ఉంటే, నీ హృదయం వ్యాధితో నింపక నింపబడకపోతే చాలా ఆరోగ్యంగా ఉంటావు. మీరు గమనిస్తే పొద్దున నేను ట్రైన్లో వస్తున్నప్పుడు ఒక డాక్టర్ గారు మాట్లాడుతున్నాడు. ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తిని ఎలా గుర్తించగలం, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని ఎలా గుర్తించగలం అంటే కొన్ని ఒక ఆరు గుర్తులు చెప్పాడు. ఒక గుర్తు మాత్రం నేను మీకు చెబుతాను. అదేమిటంటే, మానసిక స్థితి బాగున్నటువంటి వారు చాలా ఆరోగ్యంగా ఉన్నట్లు అని చెప్పాడు. నాకు ఏ రోగము లేదు, థైరాయిడ్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, ఏ దీర్ఘకాలిక వ్యాధులు లేవు అని నువ్వు అనుకుంటే అర్థమవుతుందా? అది ఆరోగ్యమే కాదన్నాడు. అది అది ఎంత మాత్రం ఆరోగ్యం కాదన్నాడు. ఎందుకు అంటే నీ మానసిక పరిస్థితులు బాగలేకపోతే నీకు గుండె జబ్బు లేకపోయినా, లేదు థైరాయిడ్ లేకపోయినా, బీపీ షుగర్ లేకపోయినా, నీ మానసిక స్థితి లే సరిగా లేకపోతే నీ ఆయుష్ దినాలు తగ్గిపోతాయని ఆ డాక్టర్ గారు చెప్పడం నేను నిన్న. మీకు అర్థమవుతుందా? కొంతమంది ఎప్పుడు అస్సలు సంతోషంగా ఉండడానికి వారి వాతావరణాన్ని సంతోషంగా అస్సలు మార్చుకోరు.
ఎంతసేపటికి గతాన్ని గుర్తు చేసుకుంటారు, అది గుర్తు చేసుకొని బాధపడతారు. రేపు జరగబోయేది ఈరోజు జ్ఞాపకం చేసుకొని కుమిలిపోతారు, బాధపడతారు. సరే, దీనికో దీనికైనా ఒక రీజన్ ఉంది, అలా బాధపడడానికి ఒక రీజన్ ఉంది. ఇంకా విచిత్రమైన బాధ చెప్పనా, విచిత్రమైన బాధ చెప్పనా, సహోదరుల మీద కూడా ఏదో ఒక అసూయతోనో బాధతోనో ఏమండి ఊహించుకోనో రకరకాలుగా ఇలా కూడా బాధపడి చస్తారు. చూడండి, వీళ్ళు ఎంత స్పీడ్గా చచ్చిపోతారో, నాకు అది తలుసుకుంటేనే బాధేస్తుంది. అవునా కాదా? మనం లోకములో కష్టాలు ఉన్నాయని, లోకములో నెమ్మది లేదని, లోకములో మోసగాళ్ళు, దుర్మార్గులు, ఏమండి భయంకరమైన మనుషుల మధ్యలో బ్రతుకుతూ దేవుని సన్నిధానానికి వచ్చి కాస్తంత నెమ్మదిగా ఉందామంటే, రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం పోదని ఎవరు చెప్పారు పెద్దలు, మా పెద్దలు. అలాగే చర్చికి వచ్చినా వీడి బుద్ధి మారదు. వాడేమనుకుంటున్నారేమో, వీళ్ళు ఏమైనా అనుకుంటున్నారేమో, నన్ను గురించి ఏమైనా అన్నారేమో, అర్థమవుతుందా? వాళ్ళేంది ఇలా ఉన్నారు, వీళ్ళేంది ఇలా ఉన్నారు. ఈ చెత్తంతా మందిరంలోకి తీసుకొని వచ్చుకొని చాలామంది బాధపడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, జాగ్రత్త. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? నువ్వు ఇక్కడికి వచ్చిందే చెత్తను వదిలించుకోవడానికి, అర్థమవుతుందా? చెత్తను తల మీద వేసుకోవడానికి కాదు. అసలు ఆయన వాళ్ళ వెళ్దాం మనకెందుకు అలా అనుకుంటే మేము పూడిపోవాలి. ఇప్పుడు చెత్త అంతా పడి మేమేమవ్వాలి? కనపడకుండా డ్రమ్ డ్రమ్ ప్యాడ్లో ఉన్నట్టు ఉండాలి మేము. ఎందుకంటే అలాంటి మనుషులు మా మధ్యలోనికి వస్తారు, మాతో ఉంటారు, మాతో మాట్లాడుతుంటారు, వాళ్ళ సంగతులు తెలుసు, వాళ్ళ చూపులు చూస్తేనే నాకు అర్థమైద్ది. ఎందుకంటే ఒక దైవ సేవకునిగా ఏమండి దేవుడు మాకు వివేకం ఇస్తాడు, వివేకం ఇస్తాడు. అర్థమవుతుందా? చూడగానే గ్రహించే మనసుని దేవుడిస్తాడు. అంటే నూటికి నూరు శాతం మాకు తెలియకపోయినా అందులో కనీసం ఫిఫ్టీ శాతం తెలుస్తుంది. అర్థమవుతుంది కదా? అయినా అయినా అర్థమవుతుందా? చిరునవ్వుతో బ్రతికేస్తున్నాం. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా? కారణం ఏమిటంటే ఇలాంటి ఈ చెత్త మనుషుల వైపు మనం చూసామంటే దర్శనం పోగొట్టుకుంటాం. అర్థమవుతుందా? ఇలాంటి ఈ చెత్తంతా పట్టుకున్నామంటే నేను చేయవలసిన పని చేయలేను, నా దర్శనానికి తగిన మూల్యం చెల్లించలేను. అందుకని సహజంగా సంఘం అన్న తర్వాత ఇలాంటి ఎంత ఉంటానే ఉంటాయి. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను. నోవాకు వాడలో కుక్కలు, పందులు, నక్కలు, పిల్లులు, కుయుక్తి కలిగినటువంటి నక్కలు, తేళ్ళు, పాములు అన్నీ ఉన్నాయి కదా.
లేవా? పాముకు పాలు పోసి పెంచితే ఏం చేసిద్ది? అది కరిసిద్దని చెప్పుకుంటారు కదా. ప్రపంచంలో ఒకే ఒక జంతువ, మచ్చిక కాని జంతువ, అలవాటు కాని జంతువు ఏదన్నా ఉందంటే అది సర్పం. కానీ వాడలో ఎవరున్నారు? సర్పము కూడా ఉంది. మీరు గమనించారా? అయినా ఆ సర్పానికి కూడా ఆయన మేత పెట్టాడు, సర్పాన్ని కూడా పోషించాడు. వాటి మధ్యలో ఆరు నెలలు ఎవరెవరు ఉన్నారు? నోవాకు కుటుంబం అంతా కాపురం చేసింది. చూసారా ఏమండి? అప్పుడే అప్పుడే మేత తిని అని వచ్చే సింహం ఒకటి ఉంటుంది అక్కడ, అర్థమవుతుందా? అప్పుడే మేత తిని బుర్ర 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 చిక్క సిక్కను గుచ్చేసి వెళ్ళిపోయింది తేలు. చూసారా? మీరు గమనించారా? అలాగే నీ జీవితంలో కూడా ఇలాంటి మనుషులు నీకు ఎదురవుతారు. అస్సలు పగ పెట్టుకోవద్దు. ఓకే, హల్లెలూయా. ఒక మంచి వ్యక్తిగా లేదు, నిన్ నిన్ను నీ మానసిక ఒత్తిడి నిన్ను చంపేస్తుంది, నీ మీద దాడి చేస్తుంది మానసిక ఒత్తిడి. అందుకనే ఎప్పటికప్పుడే నా బాధలో నీ వాక్యమే నాకు నెమ్మదినిస్తుంది అన్నాడు. మీలో చాలామంది బాధలో కుమిలిపోవడానికి కారణం ఏంటి తెలుసా? వాక్యం సరిగా వినరు, వాక్యం చదవరు. అర్థమవుతుందా? ఈ రెండు పనులు కానీ మీరు చేస్తే మీకు చాలా నెమ్మది వస్తుంది. ఓకే.